రాబోయేది ఎన్నికల కురుక్షేత్రం, ఇంకా చెప్పాలంటే రణక్షేత్రం. ఈ యుద్ధ భూమిలో నిలబడాలన్నా పోటీ పడాలన్నా ఆర్థిక అంగబలం తప్పనిసరి. అందుకే janasena అధినేత pavan kalyan వనరుల సమీకరణలో బిజీగా ఉన్నారు. ఇందుకోసం వారిని వీరిని అడగకుండా తమ సొంత ఆస్తులను అమ్ముకుంటున్నారు. ఇది dial news బ్రేక్ చేసినటువంటి న్యూస్. అయితే ఇదంతా పొలిటికల్ స్టంట్ అంటూ pavan kalyan వ్యతిరేకులు వాదిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో pavan kalyan నిజంగానే తన ఆస్తులను అమ్ముకున్నారా, ఇక ముందు అమ్ముకుంటారా, దీంట్లో నిజమెంత అనే ఫ్యాక్ట్ చెక్ చేద్దాం ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ chandu srinivas గారితో. శ్రీనివాస్ గారు నమస్తే, welcome to Dial News.
నమస్కారం.
నిన్ననే హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో దాదాపు 20 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి తన స్థలాన్ని pavan kalyan ఒక వ్యాపారవేత్తకు అమ్ముకున్నారు. అమ్ముకుంది తన వ్యక్తిగత అవసరాల కోసం కాదు, పార్టీ నిధుల కోసం, రాబోయేటువంటి ఎన్నికల్లో అభ్యర్థులకు ఇవ్వటానికి, ఎదుర్కోవటానికి. ఇది ఇక్కడితో ఆగదు, రాబోయేటువంటి రోజుల్లో 2-3 ప్లాట్లు కూడా అమ్మేందుకు సిద్ధంగా ఉన్నారని pavan kalyan అత్యంత సన్నిహితులు డయల్ న్యూస్కి సమాచారం ఇచ్చారు. దాని విధంగానే మనం బ్రేకింగ్ న్యూస్ నడిపాం. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి కథ. కానీ ఇదంతా పొలిటికల్ స్టంట్. సీట్ల పంపకంలో వచ్చినటువంటి ఆ డ్యామేజ్ను తగ్గించేందుకు, పాజిటివ్ రోల్ని పెంచేందుకు అనేటువంటిది ఇంకొక టాక్. నిజంగా pavan kalyan తన సొంత ఆస్తులు అమ్ముకుంటారా? అంత అవసరం ఉందా ఇప్పుడు?
డెఫినెట్గా అండి. ఆయన మొదటి నుంచి అంటే మిగతా రాజకీయ నాయకులా కాదు, అతను ఒక సినిమా నటుడే కాకుండా సినిమాల్లో వచ్చే డబ్బులు ఏదన్నా వాణిజ్య ప్రకటనల ద్వారా ఒక థమ్స్అప్కో కోకోకోలా వాళ్ళకి ఇంటర్నేషనల్ బ్రాండేజ్ కోసం ఆయన అడిగారు, ఇన్ని కోట్లు ఇస్తామని. అవునవును, ఇతరులకు ఇబ్బంది కలిగే పని నేను ఏది చేయను అని చెప్పేసి చేయరు. ఆయనే వాణిజ్య ప్రకటనలు చేస్తే కొన్ని వందల కోట్లు వచ్చాయి ఈ పాటికి. అది మహేష్ గారు చేస్తారు, మిగతా నటులు అన్నీ అందరూ చేస్తుంటారు. ఏ రోజు కూడా మీరు గమనించారు లేదు, ఏ నటుడు చాలామంది చేస్తుంటారు. కానీ ఈ ప్రాయోజిత కార్యక్రమాల్లో పబ్లిసిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో మిగతా రెవెన్యూ సోర్స్ వస్తే కదా యాడ్లు చేస్తే, ఈయన ఒక్క యాడ్ కూడా చేయడు.
అవును.
తన డబ్బుతో ప్రతి రూపాయి వెచ్చించే వ్యక్తి. కానీ ఈ చేతికి చేసిన, ఈ చేతితో చేసిన దానం రెండో చేతికి కూడా తెలియకుండా చేస్తాడు సార్. అది ఎందుకో తెలియదు కానీ చదువుకుంది ఇంటర్ ఆయన, 2-3 సార్లు రాశానని చెప్తాడు. కానీ సమాజాన్ని చదివాడు ఆయన, వాళ్ళ అన్న చాటున పెరిగాడు, కష్టాలు తెలుసుకున్నాడు. చిన్నప్పటి నుంచి ఆయన చూసిన ఇది, వాళ్ళ సిస్టర్స్ పట్ల కొంతమంది ఆకతాయిలు వేధించినప్పుడు ఆ సంఘటనలు చెలించిపోవటం కావచ్చు, సమాజంలో పేదవాడు ఎందుకు పేదవాడిగా మిగిలిపోతున్న ఆవేదన కావచ్చు, వాళ్ళ నాన్నగారు సీఐగా, ఎస్ఐగా, ఎస్ఐ కాడి నుంచి సీఐ, డిఎస్పీ కాడి నుంచి నెల్లూరు, బాపట్ల, చీరాల అన్నీ వీళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ వెళ్ళాల్సిన పరిస్థితి. ఆ పరిస్థితులని చూసి చలించిపోయి ఒకనొక సమయంలో వాళ్ళ అన్నగారు ఫిస్టులు కూడా తీసుకొని కాల్చుకుందామనే సందర్భం నుంచి బయటపడిన వ్యక్తి ఆ వ్యక్తి.
అరే బాబు తమ్ముడు ఏమైపోతాడో నువ్వు చూసుకోవాలని సురేఖ గారికి దగ్గరకు ఉండి ఓ తల్లిగా చూసుకున్న ఆ విధంగా ఉన్న వ్యక్తి ఆ వ్యక్తి. మొదటి నుంచి సమాజానికి ఏదో చేయాలని తపన. ఆ తర్వాత ఆనంద్ సాయి అని ఉన్నాడు మీకు, యాదాద్రి రూపశిల్పి కూడా అతని క్లోజ్ ఫ్రెండ్.
అవును.
వీళ్ళిద్దరు కలిసి అసలు ఈ సమాజం మనకు వద్దు, ఇది ఈ సమాజంలో మనం బతకలేము, మనం వెళ్ళిపోదాం ఒకనొక టైంలో నక్సల్స్కి వెళ్ళిపోదాం అడవులోకి వెళ్ళిపోయారు. ఆ స్టేజీ నుంచి ఇతన్ని మంచి వ్యక్తిగా రూపాంతరం చెంది, తమ్ముడు చాలా సెన్సిటివ్, ఇతన్ని బట్టి మనం వెళ్ళాలని చెప్పేసి ఒక తండ్రిగా, తండ్రి లేకపోయినా చిరంజీవి గారు అతన్ని ఎప్పుడు కొడుకులాగా చూసుకున్నాడు pavan kalyan. అదేవిధంగా ఈయనకు కూడా ఉంటుంది, దగ్గరుండి చూసుకున్నాడు. ఆ తర్వాత సినిమాల్లో చూసుకుంటే ఏ సినిమాలో కూడా ప్రతి సినిమా చూడండి అయింది సోషల్ ఇది ఉంటుంది, సమాజంలో ఉన్న ఒక పాట ఒక సన్నివేశం పెడుతుంటాడు. సినిమా 40 సినిమాలు కూడా తీయలేదు సార్, కానీ 400 సినిమాలకి ఉన్న ఇమేజ్ ఆయనకున్నది. సినిమాలు దూరం అయినా 2 సంవత్సరాలు మళ్ళీ ఆ ఇమేజ్ ఆయనకు ఉంటుంది. ఎందుకు ఉంటుంది? ఎందుకు ఇంత ప్రజాదరణ ఉంది? చిరంజీవి గారి దగ్గర నుంచి వచ్చిందే కాకుండా తనకంటూ సొంత ఫ్యాన్ బేస్ ఉంది. ఆయన ఒక పిలిపిస్తే ఏదైనా చేయడానికి ముందుంటారు. అట్లా వెళ్దాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టాడు. ఆ రోజు సొంత డబ్బు ₹1 కోటి ఇచ్చి మిగతా ఫ్రెండ్స్ ఎంత ఇస్తే దాంట్లో ఇంక్లూడ్ చేసి ఎక్కడో తెలంగాణ జిల్లాలో మారుమూల ట్రైబల్ ఏరియాలో నీరు లేక బోరులు లేక ఫ్లోరోసిస్ వస్తే నల్గొండ పరిసర ప్రాంతాల్లో కొన్ని లక్షలు ఖర్చు పెట్టి అక్కడ దానం చేశాడు. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల కోసం స్కాలర్షిప్లు చదువుకోలేకపోతే ఇది చేశాడు. తెలంగాణ సాహిత్యం అన్నా తెలంగాణ భూమి అన్నా పోరాట పనిమన్నా అతను బాగా ఇష్టం, ఎక్కువగా తెలంగాణలో పెరిగాడు. ఆ తర్వాత వంగపండు అన్న శ్రీకాకుళం ఉత్తరాంధ్ర వలసల గురించి ఎక్కువగా రీసెర్చ్ చేసిన వ్యక్తికి. ఏనాటి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంతోమంది రాజకీయ నాయకులు మనం చూసాం, మీరు చూసాం, నేను చూశాను. ఉద్దానం సమస్య అందరికీ తెలియందా? ఆనాటి కాంగ్రెస్ తెలియదా? ఆ తర్వాత టీడీపీకి తెలియదా? ఇప్పుడున్న వైసీపీకి తెలియదా? ఆ ఉద్దానాన్ని ప్రపంచానికి తెలియజేసి అక్కడున్న వేల మంది చనిపోతున్నారు కిడ్నీ వ్యాధిగ్రస్తులు, డయాలసిస్ కేంద్రాలు పెట్టాలి, అక్కడ దీర్ఘకాలిక సమస్యల్ని పరిష్కరించాలని లండన్ నుంచి డాక్టర్లు పిలిపించి ఈ సమస్యని ప్రపంచానికి తెలియజేశాడు. ఆ తర్వాతే ఇప్పుడున్న గవర్నమెంటు మొన్న రీసెర్చ్ కేంద్రం జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేశారు. అంటే అతనికి తెలుసు సమాజంలో ఏదో చేయాలని తపన. ఒకటి కాదు సార్, సైనికులకి వెల్ఫేర్ బోర్డుకి కోట్ల రూపాయల సహాయం, కౌలు రైతులకి 32 కోట్ల రూపాయలు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇవ్వటం సహాయం. ఈ చివరికి పార్టీ ఆఫీసు కూడా కడతానికి డబ్బులు లేకపోతే తన బిడ్డలకి డిపాజిట్లు కూడా తీసేసి చేసే సహాయం. నిన్నగాక మీరు నిన్న మీరు అంటున్నారు, ఆయన నిజంగా చేసి ఉండొచ్చు, ఆస్తులే తప్పితే ఎవరి ఆస్తులు ఆయన కొలగొట్టలేదు కదా. ఆయనకి లక్షల కోట్ల ఆస్తులు లేవు కదా, సూట్ కేసు కంపెనీలు లేవు కదా. ఇన్ని ఆరోపణలు 33 కేసులు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, 26 కేసులు చంద్రబాబు నాయుడు గారి లాగా ఏ ఒక్క కేసు ఆయనకి లేదు కదా. ఎందుకు స్వచ్ఛమైన రాజకీయాలు చేద్దాం, లగ్జరీస్ జీవితం సార్. రోజు సినిమా తీస్తే 2 కోట్లు, సంవత్సరానికి 1000 కోట్లు. ఎందుకు సార్ ఇతను ఇంతమంది చేత ఇంత నాణీల మీద పేరు నానీలు అంబటి రాంబాబులు ఇంతమంది వ్యక్తిగత అన్నం చేస్తుంటే ప్యాకేజ్ స్టారు మ్యారేజ్ స్టారు అని చెప్పి వాళ్ళ అమ్మని తల్లిని ఫ్యామిలీని ఇంత తిడుతుంటే ఈ రాజకీయాలకు ఎందుకండి ఆయనకి?
నిజమే, ఈ ఆస్తుల కోసం ఎలక్షన్ కావాలంటే ఆయన జీరో పాలిటిక్స్ నుంచి అరే ఎలక్షన్ డబ్బులు లేకపోతే కనీసం వాళ్ళకి భోజనం అయినా పెట్టాలి కదా అనే ఆలోచన ఆయనలో మార్పు వచ్చేసింది. ఎలక్షన్లో డబ్బులు లేకపోతే చేయలేం, డబ్బు ఖర్చు అంటే డబ్బు 2029 నాటికి డబ్బు లేకుండా రాజకీయం చేద్దాం, ఆనాటికి నేను సఫలపడదాం అని అనుకున్నాడు. మొన్న కూడా ఏంటంటే డబ్బులు లేనిది ఈ రోజుకు రోజు. నా ఫ్రెండ్ ఒకటి చెప్తాడు సార్, విశాఖపట్నం వెళ్తే రణస్థలం పరిసర ప్రాంతాల్లో యువ బేరేదో చేశాడు. దానికి వచ్చిన 200 మంది ఆర్గనైజర్స్ కావచ్చు, మిగతా వ్యక్తులు కావచ్చు, టికెట్లు ఆశించే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ రూములు ఖర్చులు కానీ, చివరికి భోజనం కానీ, వాళ్ళ ట్రాన్స్పోర్ట్ కానీ, ఏ ఒక్కరు కూడా రూపాయి కూడా తీసుకోలేదండి సార్. తన డబ్బే. ఎందుకంటే ఏ టికెట్ ఎవరికన్నా డబ్బులు తీసుకుంటే టికెట్ ఆశించి మొన్న నాకు టికెట్ ఇవ్వమని అడిగితే వాళ్ళ డబ్బులు కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు, మీకు తెలుసో లేదో, ఆ చెక్కులు డీడీలు మొత్తం తిప్పి పంపించాడు సార్. ఎవరైనా ఈ రాజకీయ నాయకుడు ఉంటారా సార్ ఈ రోజుల్లో? తన ఆస్తుల్నే ఇప్పుడు రేణుదేశాయ్ గారి ఇన్సిడెంట్లో ఆయన ఎంత ఆస్తి పోగొట్టుకున్నాడో తెలుసు మీకు, మొత్తం రాసి ఇచ్చాడు. తనకు లేకపోయినా బిల్డింగ్లు కూడా అమ్మేసాడు అక్కడ. ఆ రోజు డైవర్స్ అదైనప్పుడు ఇష్ట ప్రకారం వెళ్ళారు, అది వాళ్ళ ఇష్టం.
అవును అవును.
ఏ రోజు కూడా ఇక్కడ ఏంటంటే ఆయన తనకి తాను తగ్గించుకున్నాడు తప్పితే, తన ఆస్తులు తను పోగొట్టుకున్నాడు తప్పితే ఏ రోజు రూపాయి ఆశించే వ్యక్తి కాదు. ఈ రోజున ఆయన బంగ్లా అమ్ముకున్నా, రేపు ఇంకో ఆస్తులు అమ్ముకున్నా, రేపు ఎలక్షన్లో ప్రతి ఎమ్మెల్యే 24 సీట్లు గెలిపించుకోవాలంటే ప్రతి ఎమ్మెల్యే ఖర్చుల కోసం, ట్రాన్స్పోర్ట్ కోసం కనీసం 10 లక్షల నుంచి 50 లక్షలైనా పార్టీ అధ్యక్షుడిగా ఇస్తాడని, ఏదో కొంత ఇస్తాడని ఎక్స్పెక్ట్ చేస్తారు కదా. మరి కనీసం ఇవ్వాలి కదా.
ఖచ్చితంగా చేస్తారు.
ఇవ్వాలంటే ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? ఇచ్చే వ్యక్తులేమో డొనేట్ చేస్తున్నామని చెప్పి ఎన్ఆర్ఐలు వాళ్ళని దాని మాటన టికెట్లు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే ఎంతమంది టికెట్లు ఇవ్వగలరు? ఇవ్వలేడు కదా సార్, వాళ్ళ కమిట్మెంట్ ఇవ్వలేడు కదా. ఎవరి దగ్గరైనా తీసుకున్నారని ఎవరైనా చెప్పించగలరా? మిగతా పార్టీలు వందల కోట్లు వేల కోట్లు ఉంటాయి ఒక్కొక్క పార్టీలకి. ఈయనకి ఇచ్చే ఫండ్లు ఇచ్చేవాళ్ళు కూడా టికెట్లు ఆశిస్తున్నారు, అవన్నీ కూడా తిప్పి పంపాడంటే ఈయనకి ఎట్లా రెవెన్యూ? మంగళగిరి ఆఫీస్ పక్కన, బైపాస్ పక్కన ఒక ఆఫీస్ కట్టుకున్నాడంటే తన బిడ్డల డిపాజిట్లు కూడా తీసి కట్టాడు సార్. అది కౌలు రైతులకి తన ఆస్తులు అమ్ముకొని కౌలు రైతులు కోట్ల రూపాయలు ఇస్తున్నాడంటే మీరు అన్నది కరెక్ట్. తన ఆస్తులే అమ్ముకుంటాడు తప్పితే ఎవరి దగ్గర చేయి దేహి అని అడగడు. ఇచ్చే గుణం కాకపోతే ఆయన ఇచ్చిన సేవా కార్యక్రమాలు ఎక్కడో ఫ్లోరోసిస్ చెప్పే కదా, నల్గొండలో, కర్నూలులో ఎక్కడో సుగాలి ప్రీతి ఇన్సిడెంట్ జరిగితే వికలాంగురైన తల్లి కోసం చేతనిచ్చాడు కొన్ని లక్షలు. ఎక్కడో స్టువర్ట్పురం చెందిన వ్యక్తి వెయిట్ లిఫ్టర్ అయితే అతనికి 15 లక్షలు ఇచ్చాడు. క్రికెటర్ పత్తిపాడు చెందిన వ్యక్తికి అతనికి 10 లక్షలు ఇచ్చి పంపించాడు. ఎవరు ఏది అడిగినా సహాయం చేసే గుణం. ఎక్కడో అనాథలకి నల్గొండ జిల్లాలో అనాథ శరణాలయం ఉంటే 100 మంది పిల్లల్ని చదివిస్తున్నాడు. హైదరాబాద్ కావచ్చు, ఓవరాల్గా రెండు రాష్ట్రాల్లో దాదాపు 100 కోట్ల రూపాయలు సహాయం చేశాడు సార్ ఈ 15 సంవత్సరాలు అతను.
ఇప్పటి వరకు ఓకే, కానీ ఇప్పుడు ఈ స్థలం అమ్ముకోవటాన్ని, దీన్ని ఈ విధంగా పబ్లిసిటీ చేసుకోవటాన్ని ఓ పబ్లిసిటీ స్టంట్, అసంతృప్తిని చల్లార్చడానికే చేస్తున్నటువంటి ఒక డ్రామా అనేటువంటి విమర్శ.
అవన్నీ పొరపాటు అండి. ఇప్పుడు ఒకటే సార్, నేను ఒకటి చెప్తున్నా, క్షేత్రస్థాయిలో pavan kalyan గారు అంటే నాకు అభిమానం, మెగా ఫ్యామిలీ అంటే.
క్షేత్రస్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు మంచి పని చేస్తే మంచి పని చేశారని చెప్తాం. 4.5 దశాబ్దాల అనుభవం చంద్రబాబు నాయుడు గారికి ఉంది అంటే చెప్తాం. అదేవిధంగా pavan kalyan అంటే ఈ మంచి పని చేస్తున్నాడని చెప్తాం. అదేవిధంలో ఈ పొత్తుల విషయంలో 24 సీట్లు తీసుకొని తప్పు చేశాడనేది కూడా చెప్తాం. ఎందుకంటే ఎవరేమన్నా అభిమానులు తిట్టుకోవచ్చు మనల్ని. క్షేత్రస్థాయిలో ప్రజలు ఏమనుకుంటున్నారు, ఓటు పోలరేషన్ కాదు అంటే ఇప్పుడు టీడీపీ వాళ్ళకి, జనసేనలో పెద్దలకి నేను నచ్చకపోవచ్చు, మీరు నచ్చకపోవచ్చు, కానీ క్షేత్రస్థాయిలో మనం మంచి కోరుకొని చెప్తాం ఇక్కడ.
అవును.
అంటే ఇప్పుడు కూడా ఏంటంటే ఆ విషయంలో ఏమనుకుంటున్నారో చెప్పాం. ఇప్పుడు ఈ విషయంలో ఈ వ్యక్తి గుణగణాలు ఏంటి, ఈ వ్యక్తి డబ్బు ఆశించేవాడా, తన డబ్బును ఖర్చు పెట్టుకునేవాడా అని కానీ ఉన్నదే ఉన్నట్టు చెప్తాం, అంతే కదండి.
అవును.
ఇది దీనికి ఎన్నికల స్టంట్ కాదు, దీని డైవర్షన్ పాలిటిక్స్ ఏం కాదు. ఆయన క్షేత్రస్థాయిలో రేపు ఎలక్షన్లో ఖర్చులు పెట్టుకోవాలి, తిరగాలి కాబట్టి వరాహయాత్రలు కావచ్చు, కొంతమంది ఏదో సహాయం చేసి ఉండొచ్చు, అది ఆయన వాళ్ళ ఇష్ట ప్రకారం సహాయం చేస్తే కాదనలేం కదా. కానీ ఈయనకి అనేక రకాల కంపెనీలు లేవు, వ్యక్తిగతంగా లక్షల కోట్ల ఆస్తులు ఏమి లేవు, ఎక్కడ అవినీతి ఆరోపణలు లేవు కదా ఈ దేశవ్యాప్తంగా. కాబట్టి ఎక్కడ కూడా ఒక్క సింగిల్ కంప్లైంట్ లేని, ఒక్క కేసు లేని సచ్చీలుడు కాబట్టి ఆయన ఆస్తుల్నే ఆయన కరిగించుకొని, ఆయన ఖర్చు పెట్టుకొని ఎలక్షన్ చేయాలి కాబట్టి, ఎలక్షనీరింగ్ చేయాలి కాబట్టి అన్నిటి ఖర్చు అవుతాయి కదండి. ఈ విషయంలో మాత్రం పబ్లిక్ స్టంట్ ఏమి ఉండదు, డైవర్షన్ పాలిటిక్స్ ఏమి ఉండదు. ఆయన నిజంగా ఈ పరిణామాలని నేను కూడా పూర్తిగా ఏకీభవిస్తాను. ఆయన ఆస్తుల్ని ఆయన పార్టీ నిర్మాణం కోసం, పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం అమ్మి ఉండొచ్చు.
Right. Thank you so much sir. Thank you.
Thank you.